దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 2013లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత గత 13 ఏళ్ల నుంచి ఎన్నికలు లేక భద్రాచలం అభివృద్ధి అంతా కుంటుపడిన పరిస్థితుల్లో ఇప్పుడు 2025 డిసెంబర్ 11వ తారీఖు నాడు భద్రాచలం గ్రామ పంచాయతీ సర్పంచి మరియు పట్టణంలోని 20 వార్డులకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ 20 వార్డులు సర్పంచి సిపిఎం పార్టీ, అలాగే బీఆర్ఎస్, గోండ్వానా దండకారణ్య పార్టీ, మూడు పార్టీలు ఒక ఐక్య సంఘటనగా ఏర్పడి ఇవాళ పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ గ్రామ పంచాయతీ సర్పంచ్గా బీఆర్ఎస్ అభ్యర్థి మానే రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు లేడీస్ హ్యాండ్ బ్యాగు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 13వ వార్డులో సిపిఎం పార్టీ అభ్యర్థి కుంజా శ్రీను పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు గ్యాస్ పొయ్యి. అలాగే వివిధ ప్రాంతాల్లో వివిధ వార్డు మెంబర్లుగా అందరూ కూడా పోటీలు చేస్తున్న పరిస్థితిలో మూడు పార్టీలు ఐక్య సంఘటనగా ఏర్పడి పోటీ చేస్తా ఉన్నాయి. ప్రజలు విజ్ఞులు ఆలోచించాలి. ఎందుకంటే చాలా కాలం తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరగకపోవడం వల్ల భద్రాచలంలో మొత్తం కూడా అధికారుల పెత్తనం ఎక్కువైపోయి వచ్చిన నిధులన్నీ దుర్వినియోగపరుస్తూ వాళ్ళ ఇష్టానుసారం ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మనం చూస్తున్నాం, అనేక కాలనీలో అవసరం లేని చోట రియల్ ఎస్టేట్ భూముల్లో రోడ్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే నిధులు మొత్తం కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు దుబారా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే దీన్ని అజమాయిషీ చేసేవాళ్ళు లేరు. అదేవిధంగా ఈ సంవత్సరంలో మొదటి నెలలో పంచాయతీలో ఉన్నటువంటి 3,75,00,000 నిధుల్ని మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖజానాకి మళ్లించుకొని తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు సరైన వేతనాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, అభివృద్ధికి డబ్బులు లేవు. ఏ చిన్న పని ఆఖరి కనీసం ఒక డంపింగ్ యార్డు చెత్త క్లీన్ చేయడానికి కానీ రోడ్డు క్లీన్ చేయడానికి కూడా డబ్బులు లేనటువంటి దుస్థితి మేజర్ పంచాయతీ. ఈ పంచాయతీ ఎలాంటిదంటే బహుశా తెలంగాణ రాష్ట్రంలోనే సుమారుగా 50,000 ఓట్లు ఉన్నటువంటి పంచాయతీ ఏది లేదు. అంటే ఒక సుమారు ఒక మినీ అసెంబ్లీ లాంటి ఈ భద్రాచలం గ్రామ పంచాయతీకి ఒక అసెంబ్లీ ఎన్నికలు జరిగినట్టు జరుగుతూ ఉన్నాయి. ఇందులో మనం చూడాలి, ఇవాళ ఏదైతే మేము రాముడి సేవకులం లేచిన కానించి రామజపం చేసేటువంటి బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిని పెట్టి పోటీ చేస్తున్నారు. ఈ బీజేపీ వాళ్ళకి ఏనాడైనా ఈ భద్రాచలం రాముడి మీద ప్రేమ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తాం. ఎంతసేపు యూపీలో ఉన్నటువంటి అయోధ్య గురించి చెప్తారు, దాని అభివృద్ధి కొన్ని వేల కోట్లు కేటాయిస్తున్నారు తప్ప ఈ రామాలయానికి అభివృద్ధికి మాత్రం ఒక్క రూపాయి కేటాయించలేదు. అది ఏదో ప్రసాదం అని ఇంత ప్రసాదం పడేసి భద్రాచలానికి అవి కూడా సరైనటువంటి పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతలేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 ఏళ్ళు అయితా ఉంది. ఈ 2 ఏళ్ళైనా సరే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. 6 గ్యారంటీలు అమలు చేయలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్కరికి పెన్షన్ ఇవ్వలేదు. అదేవిధంగా తులం బంగారం అన్నారు, అయ్యి ఇవ్వలేదు. 2000 పెన్షన్ 4000 అన్నారు, అది అమలు జరగలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, అది అమలు జరగలేదు. ఇలా ఇచ్చిన గ్యారంటీలో ఉచిత బస్సు అని చెప్పి ఒకటి పెట్టి ఆడవాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకునే దిక్కుమాలిన పరిస్థితికి తీసుకొచ్చింది తప్ప ఇవాళ వీళ్ళు చెప్పినటువంటి ఏ గ్యారంటీలు కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి భద్రాచలం మేజర్ పంచాయతీకి నెలకి 3-4 కోట్ల ఆదాయం ఉంది. కాబట్టి ఈ ఆదాయం వచ్చే పంచాయతీకి స్వతంత్రంగా వాళ్ళు ఏలుబడి చేసేవాళ్ళు లేదా స్వతంత్ర పరిపాలన అనేది ఉంటే ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లకి సర్వాధికారాలు ఉంటాయి. ఆ విధంగా భద్రాచల పట్టణం మొత్తం కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. ఇవాళ ఒక పక్క కరకట్ట పెంపు లేదు, లేదా ఇవాళ గోదావరి వస్తే ముందు నీళ్లతో మునుగుద్దో వెనక నీళ్లతో మునుగుద్దో అర్థం కాని దుస్థితిలో భద్రాచల పట్టణం ఉంది. అదే విధంగా అక్కడ ఇవాళ బీజేపీ వాళ్ళు మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తారు. అయ్యా, మీకు సిగ్గు శరం ఉంటే మీ పక్కనే తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, మీరు కేంద్రంలో అధికారం ఉన్నారు. మా అభిప్రాయం మా లేదా మా ప్రజల యొక్క ఎటువంటి అంగీకారం లేకుండా మా 5 మండలాలను తీసుకెళ్లి 7 మండలాలను మీరు కలుపుకున్నారు. కనీసం మేము 5 గ్రామ పంచాయతీలు ఇవ్వండి అంటే ఏం చేయాలి? 5 గ్రామ పంచాయతీలు 7 మండలాలకే పార్లమెంట్ తలుపులు వేసుకొని మీరు జీవో చేసుకొని ఆ విధంగా పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసుకొని ఇక్కడ ప్రజాభిప్రాయం సేకరించకుండా తీసుకెళ్లారు. మరి 5 పంచాయతీలు ఇవ్వటానికి తీర్మానాలు పనికి మాలినటువంటి వాదనలు పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. నీ ప్రభుత్వం పక్కనుంది, నువ్వు కేంద్రంలో ఉన్నావు, నువ్వు ఇవ్వాలనుకుంటే 5 నిమిషాలు పడదు. ఈ 5 పంచాయతీలు ఇచ్చే దాంట్లో చిత్తశుద్ధి లేదు, కరకట్ట పెంచే దాంట్లో చిత్తశుద్ధి లేదు, రాముల వారి గుడి అభివృద్ధి చేసే దాంట్లో చిత్తశుద్ధి లేదు. తగుదునమ్మా, మేము గెలిస్తే ఫుట్బాల్ ఆడతాం, మాకు ఫుట్బాల్ వచ్చిందని చెప్పి ఇవాళ ప్రజల భ్రమలు పడతారు. ఒక ఆయనకేమో జోబులు కత్తిరించి కత్తెర వచ్చింది. అంటే ఇక ప్రజల సొమ్ముని పంచాయతీ సర్పంచ్గా మేము ఎన్నికైతే కత్తిరించి లూటీ చేస్తామని చెప్పడానికి వాళ్ళకి తగిన గుర్తులు వచ్చినాయి. కాబట్టి ఇవాళ నీతిగా నిజాయితీగా ఉన్న అభ్యర్థులు ఇవాళ మొదటి నుంచి ఒక పార్టీని నమ్ముకొని సర్పంచ్ అభ్యర్థి మానే రామకృష్ణ ఆ విధంగా పోటీ చేస్తా ఉన్నాడు. అతను మొదటి నుంచి ఆ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, అదే పార్టీలో కొనసాగుతున్నారు. ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీకి ఒక చరిత్ర ఉంది. గతంలో పనిచేసిన సున్నా రాజయ్య గారు, కుందా బుజ్జి గారు 15 ఏళ్ళు 15 ఏళ్ళు 30 ఏళ్ళు ఎమ్మెల్యే చేసి నీతిగా నిజాయితీగా ప్రజల మన్ననలు పొంది ఉండటానికి సరైన ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ అటువంటి CPM party support చేస్తూ ఉప సర్పంచ్ సిపిఎం పార్టీగా తీసుకోవడం జరుగుతూ ఉంది. సర్పంచ్ బీఆర్ఎస్, ఉప సర్పంచ్ సిపిఎం, ఈ రెండు పార్టీల కలయిక, అలాగే గిరిజన సంఘాల మద్దతుతోటి మేము అధికారంలోకి వస్తే మేము ఏదైతే మేనిఫెస్టో ప్రకటించామో అవన్నీ కూడా అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నీతిగా నిజాయితీగా పరిపాలన చేసే వాళ్ళని గెలిపించాలి. లూటీ చేసే వాళ్ళని, దోసుకునే వాళ్ళని, లేదా మతం పేరుతో, కులం పేరుతో, విభజన పేరుతో చిచ్చులు పెట్టే వాళ్ళని కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భద్రాచల పట్టణ ప్రజల విఘ్నులు కాబట్టి ఆలోచించి తప్పనిసరిగా ఇవాళ సర్పంచ్ అభ్యర్థి హ్యాండ్ బ్యాగ్ గుర్తుకి, అలాగే ఈ ప్రాంతంలో పోటీ చేసే కుంజా శ్రీనివాస్ది, అదేవిధంగా ఆయనది గ్యాస్ పై గుర్తుకి ఓట్లేసి, అదేవిధంగా మిగతా 19 వార్డుల్లో కూడా వారి వారి ప్రాంతాల్లో వచ్చినటువంటి గుర్తులకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి భద్రాచలం ఉన్న ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు. మాట్లాడతా.